ఏ మొదటి భారతదేశంలో obesity అనేది ఒక కిల్లర్ డిసీజ్ కింద మారింది.
ఓకే అండి, ఓకే సార్.
ఆ కిల్లర్ డిసీజ్ని చంపాలంటే గేమ్స్ తప్ప మరొక మార్గం లేదు. ఈవేళ భారతదేశంలో సంపన్నులంతా ఆరోగ్యానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటట్టు దౌర్భాగ్య పరిస్థితులు వచ్చాయి. అలాగే ఒలింపిక్స్లో కానీ, వరల్డ్ టోర్నమెంట్స్లో కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ ఇవాళ భారతదేశంలో నూట యాభై కోట్ల మంది ఉన్నా కూడా మరి ఒక్క గోల్డ్ మెడల్ కూడా కొట్టలేని దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, తల్లిదండ్రులు పిల్లల్ని క్రీడల పట్ల మక్కువ లేకుండా చేయటం వల్ల ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకు వచ్చింది. ప్రభుత్వాలు ఎన్ని వేల కోట్లు తర్వాత ఇస్తాం మేము, మీరు ముందు స్టేట్ మెడలో లేకపోతే నేషనల్ మెడలో కొట్టండి అని చెప్పి చేస్తున్నటువంటి ప్రచారం చాలా తప్పు. క్యాచ్ దెమ్ యంగ్ అంటే హై స్కూల్లో క్రీడల పట్ల పిల్లలు మక్కువ చూపించకపోతే జీవితంలో ఎప్పటికీ పైకి రారు, భారతదేశానికి ఎప్పుడూ రిప్రజెంట్ చేయరు. ఆ ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా బాస్కెట్బాల్ క్రీడకి మరి ఆయువు పట్టు అయినటువంటి అమలాపురం ముఖ్యంగా రాష్ట్ర క్రీడాకారుల్ని, అంతర్జాతీయ క్రీడాకారుల్ని అనేక మందిని తయారు చేసినటువంటి అమలాపురం పట్టణంలో ముఖ్యంగా జిల్లా పరిషత్ హై స్కూల్లో every year from the last twenty years ఇక్కడ కోచింగ్ క్యాంప్ చేస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఔత్సాహిక క్రీడాకారులు, అలాగే మరి ముఖ్యంగా ఏ ఉమామహేశ్వరరావు సీనియర్ కోచ్ పిల్లలందరూ కూడా ఎంతో డిసిప్లిన్గా చక్కగా ఏ విధమైనటువంటి మరి ఇబ్బంది లేకుండా పిల్లల్ని.
ఈ సమ్మర్ క్యాంపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము చేస్తున్నామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం నూట యాభై మంది పిల్లలు వస్తున్నారు. పిల్లలందరూ నేర్చుకుని దీంట్లో పోలీస్ జాబులు, ఆ, రైల్వేస్లోను, మళ్ళీ ఇండియన్ బ్యాంకులోను, సర్వీసెస్లో జాయిన్ అవుతున్నారు అందరూ చాలామంది. మెయిన్ పేరెంట్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ తీసుకొచ్చి సమ్మర్లో రోజు క్యాంపు తీసుకొస్తారు. సమ్మర్ క్యాంప్ మే ఫస్ట్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటుందండి. దీనికి మధ్యలో బ్రెడ్, పాలు కూడా కొంతమంది స్పాన్సర్ చేసి పిల్లలకి మార్నింగ్ సెక్షన్ ఇస్తున్నారండి. అన్నీ ప్రతిరోజు ఇదే క్యాంప్ రన్ చేస్తాం. ఇందులో పిల్లలే కొంతమంది బాగా నేర్చుకుని నేషనల్స్కి, ఇంటర్నేషనల్ వరకు వెళ్తున్నారు. ఇక్కడ స్కూల్లో సీట్లు కూడా, కాలేజీలో సీట్లు, స్పోర్ట్స్ కోటాలు బాగా సంపాదించుకుని బాగా ఇది అవుతున్నాయి. దీనికి వెనకాల కుడిపూడి సూర్యనారాయణరావు గారు, అమలాపురం బాస్కెట్బాల్ అసోసియేషన్ సంవత్సరం గంగాధర్ గారు, కుడిపూడి బుజ్జి గారు, వీళ్ళందరి సహకారంతో ముందుకు సాగిస్తున్నాం ఇది క్యాంప్ ఎప్పుడూను ప్రతిరోజు.